Hi, welcome to Mister Praveen Network. RISE Indian Political Research and Analysis RISE ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిందని చెప్పొచ్చు. ఎందుకంటే rise కర్ణాటకలో తన విశ్వసనీయతని నిరూపించుకుంది, చాలాసార్లు నేను చెప్పాను. అలాగే తెలంగాణలో కూడా యాక్యురేట్ ఫిగర్ ఇచ్చి విశ్వసనీయత మరోసారి నిరూపించుకుంది. తాజాగా RISE Indian Political Research and Analysis ఆంధ్రప్రదేశ్లో ఈ బ్యాటిల్లో, ఈ బిగ్ బ్యాటిల్లో ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందనేది నేను గట్టిగా చెప్పాను, ఘంటాపదంగా చెప్పాను, చాలాసార్లు చెప్పాను. ఈ మధ్యన అందరూ వచ్చి సర్వేల పేరుతో వస్తున్నారు, కానీ నేను మూడ్ ఆఫ్ ఏపీ పేరిట మనం సంవత్సరం క్రితమే యాక్చువల్గా యాక్యురేట్ ఫిగర్ అనేది ఇవ్వలేదు, కానీ మూడ్ ఆఫ్ ఏపీ ప్రకారం అప్పుడే సంవత్సరం క్రితమే కూటమి అధికారంలోకి వస్తుంది అనేది చెప్పాం. వైసీపీకి పరాభవం తప్పదు అనేది చెప్పాం. కూటమి గెలుస్తుంది అన్న ప్రతిసారి కూడాను, అంటే దాదాపు ప్రీపోల్ సర్వేస్ రెండు చేశాము, కూటమి గెలుస్తుంది అనేది ప్రతిసారి కూడాను చాలామంది దూషణల పర్వం కొనసాగించారు, చాలామంది తిట్టారు, చాలామంది మెచ్చుకున్నారు, చాలామంది ధైర్యం చెప్పారు, పొగడ్తలు విమర్శలు అన్నీ వచ్చాయి. అన్నింటినీ ఒకేలా తీసుకున్నాం. తర్వాత ముఖ్యంగా వైసీపీ ప్రముఖులు కొడాలి నాని, వల్లభనేని వంశీ, అలాగే విడదల రజని, అంబటి రాంబాబు, జోగి రమేష్ వీళ్ళంతా ఓడిపోతున్నారనేది గత సంవత్సరం క్రితమే చెప్పాం. వీళ్ళందరూ ఓడిపోతున్నారంటే ఇంకా తీవ్రమైన దూషణల పర్వం కొనసాగించారు, ఎక్కడుంటావో చెప్పమన్నారు, బెదిరించారు, అన్నీ అయ్యాయి. కానీ సరి చేసుకోవడానికి మాత్రం ప్రయత్నించలేదు. ఇప్పుడు బొక్కబోర్లా పడ్డారు. అది స్వయంకృతం అని చెప్పొచ్చు. అంటే నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు వరకు ఎమ్మెల్యే స్థానాల్లో ఖచ్చితంగా కూటమి గెలుస్తుందన్నాం. నూట ఇరవై రెండుకు మించే, అంటే నూట అరవై పైన వచ్చినప్పుడు సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ కనుక పనిచేస్తే ఖచ్చితంగా అది ఎక్కడికై వెళ్తుందనేది మనం అంతు చెక్కని ఫిగర్కు వెళ్తుంది అనేది అది కూడా మనం చెప్పాం. భారీ స్కోర్ చేసింది. తర్వాత పదిహేడు నుంచి ఇరవై వరకు కూటమి ఎంపీ స్థానాలు సాధిస్తుందన్నాం, ఇరవై ఒకటి వరకు వచ్చాయి. అది కూడా యాక్యురేట్గానే దాదాపు ఉంది. ప్రీపోల్ సర్వేలు రెండు సార్లు ప్రీపోల్ సర్వే చేసినప్పుడు, అంతకుముందే ఆరు మాసాల క్రితం చెప్పినప్పుడు కూడాను కూటమి వస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది, గెలిచి తీరుతుంది అనేది చెప్పినప్పుడు చంద్రబాబు ఈ సర్వేలు చేయిస్తున్నారు, చంద్రబాబు మనిషి అని చెప్పేసి అలా కూడా మన మీద నిందలు వేశారు. సరే, వాటెవర్, ఇప్పుడైతే నిరూపితమైంది కదా. ముఖ్యంగా రాజకీయ నాయకులు పొగడ్తలతో పాటు విమర్శలు కూడా తీసుకోవడం అనేది దాదాపు మర్చిపోయారు. అందుకనే ఈ ఘోర పరాభవం తప్పలేదు. దీనికి తోడు ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ మెజారిటీ గురించి కూడా మనం చెప్పాం. పవన్ కళ్యాణ్ వాస్తవానికి ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందనేది కూడాను మనం చాలా వివరణాత్మకంగా విశ్లేషణగా చెప్పాం. గత వీడియోలో మీరు చూసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు ప్రీ పోల్ సర్వేలో దాదాపు నలభై వేలు పైగా మెజారిటీ వస్తుందని పోస్ట్ పోల్ సర్వేలో చెప్పాం. యాభై ఐదు వేలు అరవై వేలు క్రాస్ అయ్యి భారీగా వస్తుందనేది కూడా చెప్పాం. అదే జరిగింది. దానికి కూడాను మనకి అంటగట్టారు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకుంటానని చెప్పేసి అలా విమర్శలు కూడా చేశారు. అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే సర్వే సంస్థలు ముఖ్యంగా సెఫాలజీలో ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరు కూడాను వాళ్ళ క్రెడిబిలిటీని పణంగా పెట్టరు. అలా క్రెడిబిలిటీని పణంగా పెట్టారు అంటే కనుక అక్కడతో ఆ ప్రొఫెషన్ అనేది అంతమైపోతున్నట్టే లెక్క.
తర్వాత కర్ణాటక, తెలంగాణ, తాజాగా ఆంధ్రప్రదేశ్ సర్వేతో హ్యాట్రిక్ కొట్టాం. ఈ హ్యాట్రిక్ కొట్టినప్పుడు కూడాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం దాదాపు యాభై మంది వరకు క్లయింట్స్కి మనం వర్క్ చేసాం. యాభై మందిలో ఈ విజయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. యాభై మందిలో నలభై తొమ్మిది మంది గెలిచారు. అలాగే ఒక ఆరుగురు ఎంపీలు, ఆరుగురు ఎంపీలు కూడాను క్లీన్ స్వీప్ చేశారు. ఆరుగురు ఎంపీలు కూడా గెలిచారు. ఇది మా సంస్థకు అందిన భారీ విజయంగా నేను చెప్పుకోదలుచుకున్నాను. క్రెడిట్ అంతా కూడాను మా టీంకే నేను ఇస్తాను. ఖచ్చితంగా Rise Indian political research and analysis Rise team లేకపోతే ఇదంతా సాధ్యమయ్యేది కాదు. తర్వాత అనవసరంగా ఆందోళన పడుతున్న చాలామంది నేతలకి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఎంపీ అభ్యర్థులకి, కార్యకర్తలకు కూడాను మనం కొంత ధైర్యాన్ని ఇచ్చామనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్లే మెసేజ్ల్లో మనకు చెప్పారు ఏంటంటే, చాలా ధైర్యాన్ని ఇచ్చారు మీరు, ఏ సర్వే నమ్మాలో ఏ సర్వే నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో కేవలం గుడ్డిగా మీ సర్వే నమ్మి వెళ్ళాము, ఈరోజు మేము అనుకున్న ఫలితాలు సాధించామనేది వాళ్లే గర్వంగా చెప్తున్నారు. ఈ ప్రయాణంలో చాలామంది నన్ను ప్రోత్సహించారు, ఆదరించారు. అలాగే కొంతమంది దూషించారు, విమర్శించారు. విమర్శలను కూడా మేము కసిగా తీసుకొని పనిచేసాం. ఈరోజు ఈ విజయాన్ని సాధించాం. ఈ విజయంతో మేము ముందుకు వచ్చాను. కేవలం సర్వే డేటా మీదే ఒక ఛానల్ నడపడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. అది మనం చేసి చూపించాం. ఈరోజు కూడాను కేవలం సర్వే మీదనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడిపాం. కొంతమంది తప్పుడు సర్వేలు తీసుకొని నష్టపోతారేమో అన్న ఆందోళనతో ఏకంగా టైమ్స్ now channel లాంటికే, టైమ్స్ సర్వేకే మనం ధీటుగా నిలిచాము. టైమ్స్ సర్వేకే మనం అప్పుడు గతంలోనే వాటిని ఛాలెంజ్ చేశాను. అసలు ఎలా చేశారు, ఎలా సర్వే చేశారు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఎంపీలు కేవలం ఒకే పార్టీకి, అంటే వైఎస్ఆర్సీపీకి గతంలో ఇరవై నాలుగు ఎంపీల వరకు వాళ్ళు ఇచ్చారు. సో నేను ఇదంతా కూడాను చెప్పాను. నేను ఏకంగా టైమ్స్ నౌనే మనం ఛాలెంజ్ చేసాం. ఇక తర్వాత ప్రతి నియోజకవర్గంలో మైక్రో లెవెల్లో ప్రతి డేటా కూడాను మైక్రో లెవెల్లో తీసుకొని మనం అందించాం. చాలామంది కూడాను ద్వితీయ శ్రేణి నాయకులు పేర్లు కూడా ప్రస్తావించాం. అందరూ కూడాను ఎక్కడికక్కడ అసమ్మతి ఏదైనా ఉన్నప్పుడు కూడా అలర్ట్ అయ్యి సరిచేసుకున్న నాయకులు ఈరోజు గెలుపుబాట పట్టారనేది చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తును కూడాను మనం ముందుగానే ఊహించాం. గత ఏడాది ప్రథమార్థంలోనే ఊహించి కూడా అది కూడా చెప్పాం. సో ఓవరాల్గా ఈ ప్రయాణంలో చాలామంది సహకరించారు, చాలామంది ఆప్తులయ్యారు, చాలామంది స్నేహితులయ్యారు. ఎక్కడో ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా డేటా తీసుకుని చాలా ఆనందపడుతుండేవాళ్ళు. అలాగే చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లెను, చిత్తూరు జిల్లా ఇంకొక నియోజకవర్గమను, నగరియాను ఎక్కడెక్కడి నుంచో మనల్ని గుర్తుపట్టారు, గుర్తుపట్టి సెల్ఫీలు తీసుకున్నారు. సరే, ఇదంతా నా క్రెడిట్ అని నేను చెప్పుకోవట్లేదు, కానీ ఈ ప్లాట్ఫామ్ అనేది, ముఖ్యంగా ఈ rise రీసెర్చ్ అనేది నన్ను ప్రజలకి చాలా బాగా దగ్గరగా చేసింది అనేది నేను గట్టిగా చెప్పగలను. మన rise రీసెర్చ్ అనేది పల్లె పల్లెకి వెళ్ళింది. చాలామంది స్నేహితులయ్యారు, చాలామంది గుర్తుపట్టారు. ఎక్కడెక్కడి నుంచో ఒక సెలబ్రిటీని చేసేసే పరిస్థితికి అయితే వచ్చింది. చాలా ఉత్సాహాన్ని ఇచ్చే కామెంట్లు వచ్చాయి. తర్వాత చాలామంది ఏంటంటే అసలు ధైర్యం లేనప్పుడు, నిర్వీర్యంగా ఉండేటప్పుడు మాలో ధైర్యాన్ని నింపి ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందనేది చెప్పినప్పుడు ఆ ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ అయితే మాత్రం గర్వంగా చెప్పుకున్నారు మన పేరు. ఫైనల్గా ఒకటే చెప్పదలుచుకున్నాను, విశ్వసనీయతే మనల్ని కాపాడుతుంది. మనం నిజాయితీగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది మన డేటానే మన బలం, మన విశ్వసనీయతే మన బలం. ఇంతటి నమ్మకాన్ని పెట్టుకున్న మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు. ముఖ్యంగా rise టీంకి అయితే ప్రత్యేకంగా శుభాభినందనలు. Thank you, thank you all. మళ్ళీ ఇదే విధంగా ఇంకో ప్లాట్ఫామ్లో మనం కలుస్తుందాం, నిత్యం టచ్లో ఉందాం. Thank you.